ఆరోగ్యకరమైన రాగుల దోశ. రోజు ఉదయం రాగులు ఒక కప్పు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. అరకప్పు రాగులు, అరకప్పు మినపప్పు, కప్పు రేషన్ బియ్యం కడిగి నైట్ నానబెట్టి మిక్సీలో వేసి మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న పిండిని ఇలా దోశలా వేసుకోవాలి. ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే రాగుల దోశ. రాగుల వల్ల ఉపయోగాలు: రాగులు చలువ చేస్తాయి, పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది, బోన్స్ దృఢత్వాన్ని పెంచుతుంది, కంటి చూపు మెరుగుపరుస్తుంది, స్కిన్ డిసీజన్ రాకుండా కాపాడుతుంది. రాగులను నీళ్ళల్లో కడిగి ఎండలో ఎండబెట్టి పౌడర్ చేసుకొని మనం ప్రతిరోజు రెండు స్పూన్ల రాగులు జావలా తయారు చేసి తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. మనం తయారు చేసే ప్రతిరోజు టిఫిన్లో రాగులు ఉపయోగించుకోవడం వల్ల పిల్లలకు పెద్దలకి ఆరోగ్యం కలుగుతుంది. చూడండి ఎంత క్రిస్పీగా స్మూత్గా ఉందో ఆరోగ్యకరమైన Ragi dosa. పల్లి చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. అవిసె గింజల పౌడరు చేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. ఎంతో రుచికరమైన Ragi dosa అందరికీ ఇష్టకరంగా తినవచ్చు. చూడండి ఎంత స్మూత్గా ఉందో, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకటి తింటే ఇంకొకటి తినాలని అనిపించేలా ఉంటుంది.